Welcome to Neti Charitra News channel.
మనం బ్యాగ్
అంటే మీరు ఎందుకోసం చేస్తున్నారు?
పోసినా కూడా నీకే
అన్న, మీరు వెడల్పు జరుగుండ్రే, వెడల్పు జరిగితే మంచిగా వస్తుంది. ఓయ్, నువ్వు ఇట్లా అడ్డం వచ్చిన తర్వాత
అంకుల్ పోయింది. సీన్ ఒక్కటి బీసీ హండ్రెడ్ పర్సెంట్ కదా. సీన్ పోరా. జీవనన్న.
इधर देखो ना, नहीं दिख रहे तुम।
बीसी को रिजर्वेशन करे सो चालीस परसेंट फोर्टी टू जो बहुत बहुत हमारे रेवंत रेड्डी अन्ना का और विनय अन्ना का जो कांग्रेस और सबको मुबारकबाद देता हूँ। शुक्रिया। बराबर।
ఈరోజు బీసీలందరికీ పండుగ దినం. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి బీసీ నినాదం, బడుగు బలహీన వర్గాలు వెనుకబడిపోతున్నారు. మరి మనం ని- జనాభా నిష్పత్తిలో యాభై శాతం ఉండి మరి ఇక్కడికి పదవుల పరంగా పది శాతం కూడా లేనటువంటి సందర్భంలో మరి ఆనాడు రాజీవ్ గాంధీ గారు ముప్పై మూడు పర్సెంట్ మనకు రిజర్వేషన్ ఇస్తే, మరి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో అందు బీసీ గణన చేయించి మరి మొట్టమొదటిసారి భారతదేశంలోనే మొట్టమొదటిసారి మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ అన్నకు, మరి ఆ క్యాబినెట్ మంత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు వర్ణిస్తూ ఈ సందర్భంగా నేను ఒకే ఒక విషయం చెప్తున్నా. మరి కొందరు ఏమన్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే స్థానిక సంస్థల ఎన్నికలు జరగవు అన్నారు. మేము ఒకటిన్నర సంవత్సరాల నుంచి స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు ఆపామంటే బీసీ రిజర్వేషన్ అమలైన తర్వాతనే ఎన్నికలు జరుపుతామని చెప్పి ఆ రోజు మా పిసిసి ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఇప్పుడు మా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఓకే అయింది కాబట్టి తక్షణమే ఎన్నికలు జరిపిస్తాము. మరి కాంగ్రెస్ పార్టీని మీరందరూ అధిక మొత్తం శాతంలో బలపరుస్తూ గెలిపించాలని ప్రార్థన.
కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాబోయే ఎలక్షన్లలో నలభై రెండు శాతం రిజర్వేషన్తో పా తో ఎన్నికలకు వెళ్ళడం అనేది బీసీల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని నిరూపిస్తూ ఉన్నది. బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏదైతే ఉన్నదో ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించి ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకుంటా ఉన్నది. మా అగ్రనేత రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో సందర్భంగా జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ని దేశంలోనే మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రిజర్వేషన్లు అమలుపరచడం అన్నది చారిత్రాత్మక నిర్ణయం. ఈ సాహసోపేత నిర్ణయం తీసుకున్నందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క గారికి, పూర్తి మంత్రిమండలికి అందరికీ కాంగ్రెస్ పార్టీకి మేము నియోజకవర్గ ఆర్మూర్ నియోజకవర్గంలో కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, బీసీలందరికీ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని, రాబోయే ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
Thanks for watching. Like, share and subscribe.